పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము జన్మలగ్నంలో రెండవ స్థానంలో జంట గ్రహాలైనటువంటి గురు రవి గ్రహాలు కనుక కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు? మీ జాతక చక్రంలో రెండవ స్థానంలో గురు రవి గ్రహాలు కనుక కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు? గురుడు దేవగురువు, సమస్తమైనటువంటి కార్యాలకు కూడా ఏ విజయాన్ని కలిగించేటటువంటి గ్రహం గురుడు. అన్ని గ్రహాలకు కూడా అధిపతి రాజు అయిన రాజు ఎవరంటే రవి. అటువంటి రెండు గ్రహాలు కలిసి రెండవ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఎటువంటి ఫలితాలు పొందుతారు? రెండవ స్థానం అంటే ఏంటి? ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం. ఈ స్థానములో గురుడు మరియు రవి కనుక ఉంటే మాట్లాడేటటువంటి మాట శాసనంగా మారుతుంది. రెండవ స్థానంలో గురు రవి గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు వీళ్ళు మాట్లాడేటటువంటి మాట శాసనంగా మారుతుంది. కాబట్టి తొందరపడి ఏ మాట మాట్లాడకూడదు. అన్నిటికంటే ప్రధానమైనది రెండవ స్థానంలో గురు రవి గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు అసత్య భాషణం అనేటటువంటిది చెయ్యకూడదు. సాధ్యమైనంత వరకు సత్య భాషణం మాత్రమే చెయ్యాలి. అసత్య భాషణం అనేటటువంటిది చెయ్యకూడదు. రెండవ స్థానంలో గురు రవి గ్రహాలు కనుక కలిసి ఉంటే వీళ్ళు శత్రుంజయులుగా ఉంటారు. శత్రువులను నిర్దాక్షిణ్యంగా అణిచివేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఎక్కడా కూడా దయా దాక్షిణ్యం అనేటటువంటిది ఉండదు. అందరి విషయంలో కాదు, కేవలం శత్రువుల విషయంలో దయా దాక్షిణ్యాలు లేకుండా అణిచివేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వాళ్ళు అవుతారు. ఇంకా రెండవ స్థానంలో గురు రవిగ్రహాలు కనుక ఉంటే అఖండమైన సంపద పెరుగుతుంది వీళ్ళకి. అఖండమైన సంపద, పెద్ద పెద్ద భవంతులు కలిగి ఉంటారు. ఆర్థికంగా వీళ్లను తలదన్నేటటువంటి వాళ్ళు, వీళ్ళని మించిన వాళ్ళు లేరు అనేటటువంటి విధంగా అంత గొప్ప స్థితికి వీళ్ళు ఎదుగుతారు. కొన్ని సందర్భాలలో దయాగుణం విపరీతంగా ఉంటుంది. ఎవరైతే వీళ్లను వ్యతిరేకిస్తారో అటువంటి వాళ్ళ విషయంలో మానవత్వం లేనటువంటి వాళ్ళుగా కూడా వీళ్ళు ప్రవర్తిస్తారు. పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి, ప్రవర్తిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే సాధ్యమైనంత వరకు ఇతరులకు హాని చేయరు. ఎవరైనా సరే వాళ్లకు హాని తలపెట్టాలని కనుక చూసినట్లయితే ఏ మాత్రం సంకోచం లేకుండా ఎదుటివారిని ఇబ్బందికి గురి చేస్తారు రెండవ స్థానంలో గురు రవి గ్రహాలు కనుక కలిసి ఉంటే. ఇంకొకటి, కొన్ని సందర్భాలలో వీళ్ళు సంపాదించినటువంటి ధనాన్ని దానం చేయటానికి కూడా ఇష్టపడరు. లోభిగా మారుతారు, పిసినారితనంగా, కంజూస్గా మారుతారు. ఈ రెండవ స్థానంలో గురు రవి గ్రహాల యొక్క కలయిక ఏర్పడినప్పుడు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అటువంటివి తొలగిపోవాలంటే పేదలకు శనగలు దానం చేయటం చాలా మంచిది. ప్రతిరోజు నుదుటిన కుంకుమ ధరించడం వలన సత్ఫలితాలు పొందుతారు. ప్రతిరోజు రావి చెట్టుకు నీళ్లు పోయటం వలన చాలా మంచి ఫలితాలు కూడా పొందుతారు. రెండవ స్థానంలో గురు రవి గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఉచితంగా దేనిని కూడా తీసుకోకూడదు. ఇవి గురు రవి గ్రహాల కలయిక వల్ల కలిగే ఫలితం. మరి మీ జన్మలగ్నంలో కూడా రెండవ స్థానంలో గురు రవి గ్రహాలు కలిసి ఉన్నాయా? ఇంత గొప్ప ఫలితాన్ని మరి మీరు పొందుతున్నారా? ఒకవేళ పొందలేకపోతే కారణం ఏమై ఉంటుంది? ఆ రెండవ స్థానం మీద శత్రుగ్రహాల యొక్క వీక్షణం ఉన్నా, పాపగ్రహాల యొక్క వీక్షణం ఉన్నా గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఏ గ్రహాల యొక్క పాప వీక్షణం మీ రెండవ స్థానం మీద ఉందో చూసుకొని దానికి తగినటువంటి విధంగా పరిహారం కనుక చేసుకుంటే చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇవి రెండవ స్థానంలో గురు విగ్రహాల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.